వెంటనే ఏర్పాటు చేయాలి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ వెంటనే ఏర్పాటు చేయాలి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ వెంటనే జయప్రదం చేయండి రిలే నిరాహార దీక్షలను జయప్రదం చేయండి స్పెషల్ డిఎస్ఎం కొరకు జరిగే స్పె- రిలే నిరాహార దీక్షలను వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత జయప్రదం చేయండి స్పెషల్ డిఎస్సి కొరకు జరిగే రిలే నిరాహార దీక్షలను.
మన ఐటీడీఏకి సంబంధించి బుట్టాయిగూడెం కేంద్రం కాబట్టి, మండల కేంద్రం కాబట్టి ఐటీడీఏ.
మరి ఇక్కడ ప్రత్యేకమైన డిఎస్, స్పెషల్ డిఎస్ నిర్వహించి ఇక్కడ వచ్చినటువంటి షెడ్యూల్ ప్రాంతాలకి నియమించబడినటువంటి ఆ ఉద్యోగులన్నింటిని కూడా షెడ్యూల్ ప్రాంతాల్లో ఉండే గిరిజనులకే మరి వాళ్ళతోటే నింపాలని చెప్పేసి మా డిమాండ్ని మరి శాంతియుతంగా మేము చేస్తున్నాము. మరి దీన్ని మరి సానుకూలంగా స్పందించి మాకు రావలసినటువంటి షెడ్యూల్ ప్రాంతంలోకి రావాల్సినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులన్నింటిని కూడా ఇక్కడ ఉండే నిరుద్యోగులకి ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
కానీ అయ్యా, మీరు టీఏసీని ఏర్పాటు చేయకుండా మీరు ఎన్ని చేసినా కూడా మీరు ఇచ్చిన హామీ నెరవేరదు. కాబట్టి ముందుగా టీఏసీని ఏర్పాటు చేయండి. అలాగే మీ హామీ నెరవేరాలంటే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. చట్టం లేకపోతే మీరు జీవో ఇస్తే సుప్రీంకోర్టులో ఆ జీవో చెల్లదు, అది కోర్టు ధిక్కరణ అవుతుంది. కాబట్టి వెంటనే చట్టం చేసి తద్వారా షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగాలన్నిటి కూడా ప్రత్యేకమైన డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి స్థానిక ఆదివాసీలతో వాటిని భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. మా యొక్క డిమాండ్లు నెరవేరే వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ.
పేరు కారం రాఘవ, అఖిల భారత రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఏజెన్సీ స్పెషల్ డిఎస్సి తీయాలని, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి ఏ ఏ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా గిరి స్థానిక గిరిజనులకే ఇవ్వాలని, అదేవిధంగా నారా chandrababunaidu ఇచ్చినటువంటి హామీలను కూడా ఏజెన్సీలో ప్రత్యేక డిఎస్సి, అదేవిధంగా సెవెంటీ యాక్ట్ చట్టం, అదేవిధంగా జీవో నెంబర్ త్రీని దాని స్థానంలో మరో స్థా యాక్ట్ తీసుకొచ్చి స్థానిక గిరిజనులకే అన్ని ఉద్యోగాలు, అన్ని సదుపాయాలు కల్పించాలని మా అఖిల భారత రైతుల సంఘం డిమాండ్ చేస్తుంది.